Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బోనాల పండుగ సందర్భంగా బైంసా పట్టణంలోని గట్టు మైసమ్మ దేవాలయానికి పెద్ద ఎత్తున భక్తులు వస్తారు కనుక దేవాలయానికి వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా రోడ్డును చదను చేయాలని కిసాన్ గల్లీ, నేతాజీ నగర్, పురాణ బజార్లోని స్వాధ్యాయ కేంద్ర పరిసర ప్రాంతాలలో, గణేష్ నగర్, దోబిగల్లీ, రాహుల్ నగర్లలో వీధి దీపాలు, మురికి కాలువ పూడికతీత సమస్యల గురించి మహిషా మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ రాజేష్ కుమార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
భైంసాలో బోనాల పండుగలు జరుగుతాయి సార్. ఐదు బోనాల పండుగలు, ఐదు బోనాల పండుగలో ఊరంతా కలిసి ఒకే రోజు చేసుకునే పండగ అది బోనాల పండుగ ఏదన్నదంటే అది గట్టు మైసమ్మ. కాబట్టి భైంసాలో ఉన్న అన్ని కులాలు హిందుత్వానికి సంబంధించినవి ఆ రోజు గట్టు మైసమ్మ టెంపుల్ మీదకి వెళ్తాయి. దానికి ఎమ్మెల్యే సార్ కూడా వస్తారు. కాబట్టి ఆ కొండ ఎక్కేటప్పుడు చాలా విధమైన అక్కడ కొన్ని ఏరియాల నుంచి పోయేటప్పుడు నాలలు అవన్నీ ఉన్నాయి. అవిటి మేము పూజకు పోయేటప్పుడు అవి అలానే తొక్కుకుంటా పోకుండా ఉండడానికి ఆ ఒక నాలా ప్లస్ రోడ్ ఎక్కడానికి ఆ మొరము అన్నీ కొంచెం పారిశుద్ధ కార్యక్రమంతో క్లియర్ చేయించాలా. అవసరమైతే మీరు ఒకసారి విజిటింగ్ చేయాలని చెప్పి మేము కోరడం జరుగుతుంది.
ఓకే, తప్ప తప్పకుండా మీరు చెప్పిన ఈ సమస్యలు మన లోకల్ ఎమ్మెల్యే గారు కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది.
ఓకే.
అక్కడ మొరం కూడా వేయించడం జరుగుతుంది.
ఓకే,
భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామని నేను తెలియజేస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు.